ఏం బరువులు పట్టుకున్నావు?
బొరుగు బొరుగుల కొత్త రెసిపీ చేద్దామనేసి ఎప్పుడు వగ్గాని కాకుండా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి మరమరాలతో dosa అయితే చేస్తున్నానండి. అదే మా సైడ్ అయితే బొరుగులు అంటారు, ఇంకా మరమరాలు కూడా అంటారండి. దీంతో అయితే dosa అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. ఈ మిక్సీ జార్లోకి అయితే ఒక గిన్నె నిండా మరమరాలు అయితే వేసుకుంటున్నాను. ఈ కప్పు నిండా అయితే మరమరాలు అయితే తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఇదైతే పౌడర్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఇంకా మిక్సీకి అయితే పౌడర్ అయితే ఇలా చేసేసుకున్నానండి. ఇందులోకి మనం ఒక కప్పుతో, ఏ కప్పుతో అయితే తీసుకున్నామో బొరుగులు ఆ కప్పుతో అయితే రవ్వ, ఇది బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ కప్పు అయితే, ఒక కప్పు బొరుగులండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ. ఇందులోకి పెరుగు అయితే వేసుకోవాలండి. అదే కప్పుతో పావు కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు మరమరాలు, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు పెరుగు అండి కొలతలు అయితే. చూడండి, ఇలా అంతా కలిపేసుకున్నాక కొద్దిగా వాటర్ అయితే వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఇలా చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉండాలి మనకు, ఎక్కడ రవ్వ లేకుండా. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
చూడండి, ఇది అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మనకు పిండి అయితే కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్సింగ్ చేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే పిండి అయితే పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఇంకా చట్నీ అయితే చేసుకోవడానికి అయితే ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. చూడండి, ఇలా పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నా. టమాటాలు బాగా సాఫ్ట్ అయితే ఉడకాలండి. చూడండి, టమాటాలు అయితే సాఫ్ట్ అయితే ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే చట్నీ అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేయించుకున్న పల్లీలు అన్నీ అయితే వేసేసుకుంటున్నాను. ఇందులోకి కారం అయితే వేసుకుంటున్నానండి. రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్. నేను ఇక్కడ అయితే కారం అయితే వేసుకున్నానండి. మీరు కారం బదులు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. చట్నీకి అయితే పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మిక్సీకి వేసుకున్న చట్నీ అయితే వేసేసుకుంటున్నా ఇందులోకి. చూడండి, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇందులోకి ఒక పది నిమిషాల తర్వాత అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. చూడండి, మనకు dosa పిండి ఎలా ఉంటుందో కన్సిస్టెంట్ అలా ఉండాలి. ఇంకా సేమ్ అలానే ఉందండి. నీళ్ళేం మనకు ఇందులో వేసే ఇందులోకి వేసే అవసరం అయితే లేదండి. ఇంకా ఇదే పిండి సరిపోతుంది మనకు. చూడండి, ఇంకా dosa వేయడానికైతే ప్యాన్ కూడా పెట్టేసుకున్నా. ఇంకా ప్యాన్ కూడా హీట్ అయింది. ఆయిల్ కూడా అప్లై చేసుకుంటున్నా. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మనము పిండి అయితే వేసుకున్నాం కదండి. పిండి అంతా ఒకసారి బాగా ఇలా బాగా కలిపేసుకొని ఇంకా దోశలు అయితే వేసుకోవడమే.
చూడండి, ఇందులోకి మనం eno సోడా కూడా ఏం వేసుకోలేదు, అయినా బబుల్స్ ఎలా వస్తున్నాయో చూడండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. మనకు కింద సైడ్ అయితే బాగా కాలాలి. చూడండి, బాగా ఇలా కాలిన తర్వాత అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకా మరోవైపు అయితే తిప్పేసుకుంటున్నా. ఇంకా dosa అయితే కాలిందండి రెండు వైపులా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే డైలీ మనం ఇంట్లో dosa ఎలా అయితే వేసుకుంటామో అలా నార్మల్గా అయితే వేస్తున్నానండి. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. చూడండి, ఇంకొక సైడ్ అయితే బాగా కాలింది, ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నా. మనకు ఏది కావాలంటే ఆ విధంగా అయితే చేసుకోవచ్చండి. కొంతమంది చిన్నగా అయితే ఇష్టపడతారు, కొంతమంది అయితే పెద్దగా అంటే ఇష్టపడతారండి. మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు దోశలు అయితే. ఇంకా చూడండి, ఈ dosa కూడా కాలింది. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మొత్తం ఇలానే అయితే వేసుకోవాలండి దోశలు అయితే. చూడండి, ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదా, ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. ఇంకా ఇంట్లోకి చట్నీ కూడా వేసేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయినాయి. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి.
చాలా స్మూత్గా ఉన్నాయండి. నార్మల్ దోశకి మరమరాల dosa అయితే చాలా అంటే చాలా బాగుంది. దోశలు అయితే ఇంకా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా స్మూత్గా వస్తాయండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.